హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి అస్సలు చేదు లేకుండా ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఉల్లికారం ప్రిపేర్ చేస్తున్నానండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ కాకరకాయ కూర తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఇక లేట్ చేయకుండా ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ పావు కిలో వరకు కాకరకాయలు తీసుకున్నానండి. ఇలా రౌండ్గా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని లోపలున్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ముందుగా సాల్ట్ వేసుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు తొందరగా వేగుతాయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా వేగిపోయాయి. కాకరకాయ ముక్కలు ఎంత బాగా వేయించుకుంటే చేదు అనేది తగ్గుతుంది. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ అదే పేన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఒక ఐదు లేదా ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. నేను చిన్నవి కాబట్టి ఒక పది వరకు వేస్తున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు చక్కగా వేయించుకోవాలండి. వీటిని ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత మీడియం సైజు ఉన్న రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి కాస్త కలర్ మారేంత వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. చూసారు కదండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిద్దాము. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. కారం వేసుకునేటప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మసాలాని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని తీసుకుని ఒక్కొక్కటిగా తీసుకుని ఈ మసాలాని స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలాని కాకరకాయ ముక్కలకి ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. మనం తీసుకున్న మొత్తం కాకరకాయ ముక్కల్ని ఇలా మసాలాని స్టఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే పేన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని రెండు లేదా మూడు నిమిషాల పాటు మసాలా అంతా కూడా బాగా వేగి ముక్కలకి చక్కగా పట్టేటట్టుగా వేయించుకోవాలి. చూసారు కదండి, మూడు నిమిషాల తర్వాత కాకరకాయ కూర చక్కగా వేగి గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూరని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ ఉల్లికారం వేడివేడి అన్నంతోటైనా రోటీ, చపాతీ దేనితో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి.
ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఉల్లికారం ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.